Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఒకప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ టైంలో సంవత్సరానికి 5-6 సినిమాలు, సూపర్ స్టార్ కృష్ణ లాంటి వాళ్ళైతే 10-15 సినిమాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ అప్పట్లో మల్టీ స్టారర్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉండేవి. అయితే ప్రెజెంట్ ఒక 10 ఏళ్లుగా చూస్తే మన స్టార్ హీరోస్ అంతా సంవత్సరానికి ఒక సినిమా చేయడం కూడా కష్టమైన పరిస్థితి. అయితే ప్రెజెంట్ డేస్లో చూసుకుంటే ఒక స్టార్ హీరో సినిమా కోసం దాదాపు 2 నుంచి 3 ఏళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇక మనం జక్కన్న విషయంలో చూసుకుంటే అది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. మనకు తెలుసు, rajamouli డైరెక్ట్ చేసిన సినిమాలు ఏవైనా సరే పెద్ద ప్రాజెక్ట్స్ కాబట్టి హీరోను ఆయన కొన్నేళ్ల పాటు లాక్ చేసేస్తారు. గతంలో బాహుబలి సినిమా మనం చూసుకుంటే దాదాపు ప్రభాస్ 5 ఏళ్ల పాటు ఇంకే సినిమాకు సైన్ చేసిన పరిస్థితి లేదు. 5 ఏళ్ల పాటు బాహుబలి ప్రాజెక్ట్లోనే ఆయన ఉన్నారు. 5 ఏళ్ల తర్వాత ఫ్యాన్ స్క్రీన్ మీద ప్రభాస్ని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఆ సినిమాలో రానా యాక్ట్ చేసినప్పటికీ రానాది కొంచెం ప్రభాస్తో కంపేర్ చేసినప్పుడు రోల్ తక్కువ కాబట్టి 1-2 సినిమాలు రానా యాక్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకా ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ సినిమా విషయానికి వస్తే jr.ntr కానీ రామ్ చరణ్ కానీ ఇద్దరూ కూడా ఆ ప్రాజెక్ట్లో 3 ఏళ్ల పాటు లాక్ అయిపోయారు. అయితే రామ్ చరణ్కి ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆచార్య సినిమాలో గెస్ట్ రోల్కి జక్కన్న అతి కష్టం మీద అవకాశం ఇచ్చారు. అయితే ఎన్టీఆర్కి అది కూడా లేదు. ఆ విధంగా ఆ 3 ఇయర్స్ తర్వాత వాళ్ళిద్దరినీ స్క్రీన్ మీద వాళ్ళ ఫ్యాన్స్ చూసుకున్న పరిస్థితి. ఇంకా ఇప్పుడు చూసుకుంటే జక్కన్న తాజా సినిమా SSMB29 విషయంలో కూడా ఇంకా కఠినంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. ఏకంగా maheshbabu ఎప్పుడు కొంచెం గ్యాప్ దొరికితే ఫారెన్ ట్రిప్స్కి ఫ్యామిలీతో సహా వెళ్ళిపోతారు కాబట్టి మహేష్ పాస్పోర్టు ఫోన్తో సహా జక్కన్న తన దగ్గర పెట్టుకున్న పరిస్థితి షూటింగ్ టైంలో. సో ఆ టైంలో అసలు డిస్టర్బ్ అవ్వకుండా, మహేష్ లుక్ బయటకు వెళ్లకుండా, అలాగే సెట్కి సంబంధించిన కొన్ని రూల్స్ వల్ల అక్కడ ఎవరైతే సెట్లో వర్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు ఫోన్స్ కూడా సెట్లోకి ఎలో లేకుండా చాలా రెస్ట్రిక్టెడ్గా ఆ ఏరియానంతా ఉన్న పరిస్థితి. ఎందుకంటే గతంలో కొన్ని ఎక్స్పీరియన్స్ జరిగాయి కాబట్టి సో సెట్కి సంబంధించిన ఎటువంటి లీకేజ్ ఉండకూడదన్న ఒక కోణంలో జక్కన్న ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. అయితే మహేష్ ఇప్పుడు 5 ఇయర్స్ ఈ ప్రాజెక్ట్లో లాక్ అయిపోయారు. అయితే gunturkaram maheshbabu నుంచి వచ్చిన లాస్ట్ సినిమా, అది లాస్ట్ ఇయర్ పొంగల్కి వచ్చింది. సో లాస్ట్ ఇయర్ పొంగల్ నుంచి ఈ ఇయర్ పొంగల్ వరకు 1 ఇయర్ పాటు మహేష్కి సంబంధించిన ఏ సినిమా రాలేదు. అయితే ఈ SSMB29 look కోసం, ఆ స్క్రిప్ట్ వర్క్ కోసం, లేదంటే దానికి సంబంధించి చేయాల్సిన కొన్ని తెర వెనుక చేయాల్సిన కొన్ని పనుల కోసం మహేష్ లాక్ అయిపోయారనమాట. సో దాదాపు 6 ఇయర్స్ పాటు rajamouli ప్రాజెక్ట్లోనే మహేష్ ఉండబోతున్నారు. సో దీంతో మహేష్ బాబుని మళ్ళీ ఒక 5 ఇయర్స్ తర్వాతే స్క్రీన్ మీద చూసే పరిస్థితి ఉంటుంది. దీంతో చాలా రకాల మీమ్స్ కూడా వస్తున్నాయన్నమాట. అంటే లైక్ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టాక పిల్లలతో సహా maheshbabu సినిమాకి వెళ్తాం అన్నట్టు చాలా రకాల మీమ్స్ ఫన్నీగా మహేష్ ఫ్యాన్స్ అయితే క్రియేట్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు జక్కన్న రూట్లోనే మన సందీప్ రెడ్డి వంగా కూడా వెళ్తున్నారా అంటే అవును అని చెప్పక తప్పదు. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగా మనకు తెలుసు, arjun reddy, kabir singh, animal వీటన్నిటితో అంటే సెన్సేషనల్ డైరెక్టర్ అయిపోయారనమాట. ఒకప్పుడు ఆర్జీవిని సెన్సేషనల్ డైరెక్టర్ అంటే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగాని సెన్సేషనల్ డైరెక్టర్ అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన అసలు ఇలాంటి సినిమాలు కూడా తీయొచ్చా అన్న ఒక న్యూ ట్రెండ్ అయితే తెలుగు ఇండస్ట్రీలో క్రియేట్ చేశారనే చెప్పొచ్చు. సో ఇప్పుడు సందీప్ రెడ్డి వంగా డేట్స్ కోసం స్టార్ హీరోలు వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్తో స్పిరిట్ మూవీకి కమిట్ అయ్యారు సందీప్ రెడ్డి వంగా. అయితే ప్రభాస్ ఇన్ని రోజులు అంటే చాలా చాలా గ్యాప్స్ తర్వాత సినిమాలు రావడంతో బాహుబలి నుంచి మొదలు పెడితే, సో ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పికప్ చేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా సినిమాలు చేద్దామని డిసైడ్ అయ్యి తను చాలా సినిమాలకు సైన్ చేశారు. అందులో మనం చూసుకుంటే ఈ ఇయర్ rajasaab అయితే రావాల్సి ఉంది. అలాగే నెక్స్ట్ ఇయర్ చూసుకుంటే fauji వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అది కాకుండా కంటిన్యూగా ఏమున్నాయి, సలార్ 2, kalki2 ఈ రెండు సీక్వెల్స్ కూడా ఆల్రెడీ సైన్ చేసిన పరిస్థితి. దాంతోపాటు స్పిరిట్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో rajasaab ఇయర్ కంప్లీట్ చేసి fauji నెక్స్ట్ ఇయర్కి వాయిదా వేసిన ఈ సలార్ 2, kalki2 ఈ రెండు సినిమాలు ఒకవేళ ముందొచ్చే అవకాశం ఉంటే స్పిరిట్ వెనకలవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగా ఇప్పుడు పెట్టిన రూల్ ప్రకారం స్పిరిట్ రావడానికి ఇంకా టైం పడుతుంది. ఎప్పుడు కల్కి అండ్ సలార్ 2 ఈ రెండు ప్రాజెక్ట్స్ ముందుకొచ్చినప్పుడు ఇది కంప్లీట్గా సందీప్ రెడ్డి వంగా చేసుకున్నదే, ఇది లేట్ అవ్వడానికి కూడా ఆయన చేసుకున్నదే కారణమని చెప్పక తప్పదు. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగా పెట్టిన రూల్స్లో ప్రభాస్ లుక్ బయటకు వెళ్ళడానికి అవకాశమే లేదు. అలాగే తను ప్రాజెక్ట్లో ఉన్న లుక్ ఇంకొక సినిమాలో రివీల్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రభాస్ని పూర్తిగా తన సినిమా కోసం ప్రిపేర్ అయి ఉండమన్నట్లు తెలుస్తోంది. అలాగే ఏదైతే స్పిరిట్ సినిమా షూటింగ్ టైంలో ఇంకా బయట ఏ పబ్లిక్ మీటింగ్స్కి కానీ లేదంటే ఏమైనా ప్రమోషన్స్కి కానీ వెళ్ళడానికి అవకాశం లేదు. అంటే లుక్ రివీల్ చేయకూడదు, వెళ్ళినా లుక్ని కవర్ చేసుకొని వెళ్ళాలి అని ఒక రూల్ పెట్టినట్టు తెలుస్తోంది. అలాగే స్పిరిట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఇంకే ప్రాజెక్ట్కి సైన్ చేయకూడదని తెలుస్తోంది. తన హీరో ఈ మూవీ టైంలో తనతోనే ఉండాలి, తను చెప్పిన లుక్లోనే ఉండాలి, తన ప్రిమిసెస్లోనే ఉండాలి అన్న విధంగా సందీప్ రెడ్డి వంగా అయితే ఒక రూల్ అయితే పాస్ చేసినట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు చూసుకుంటే జక్కన్నకు ఏమాత్రం తీసిపోకుండా సందీప్ రెడ్డి వంగా కూడా కనిపిస్తున్నారు. అయితే మనం rajamouli సినిమాలు చూసుకున్నా లేదంటే సందీప్ సినిమాలు చూసుకున్నా అన్ని సినిమాలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వేలో తెలుగు సినిమా ఇండస్ట్రీని వేరే లెవెల్కి తీసుకెళ్లే రేంజ్లోనే ఉంటాయి. కాబట్టి హీరోలకు ఇలాంటి రూల్స్ పెట్టినా పెద్దగా వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనిపిస్తుంది. అయితే ప్రభాస్ స్పిరిట్ అయితే మాత్రం ఇప్పుడిప్పుడే వచ్చే పరిస్థితి లేదు. సందీప్ నుంచి ఎంతోమంది ప్రాజెక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబో కోసం ఇంకా ఆతృతగా ఎదురు చూస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. మరి రెబల్ ఫ్యాన్స్ ఈ విషయంలో కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. మరి చూద్దాం ఈ సినిమా కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి అనేది.